అందరికీ నమస్కారం అండి. మరో వీడియోని దేవుడు భక్తుడు ఫన్నీ జోక్స్ల భాగం. స్వామి, పదే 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 చాలా ఇప్పటికే ఈ విధంగా భక్తులు వ్యతిరేకులు భక్తుల్ని హింసించడానికి చాలామంది చేరిపోయారు కదా. ఆ భక్తుల్ని హింసించే విధానము క్రమము ఈ విధంగా అంటే నాయన, ఎవరైతే భక్తుల్ని హింసిస్తుంటారో వాళ్ళకి మీ కలియుగంలో ఆర్థిక బలం ఉంది, రాజకీయ బలం ఉంది. ఆ రాజకీయ బలం ఏంటైతే నా భక్తులకి రక్షణ లేదు, నా భక్తులకు న్యాయం లేదు, నా భక్తులు హింసించినా ఎవరు పట్టించుకోరు నాయన, వాళ్ళని ఎలా కనిపెట్టాలని అడుగుతారు. ఏం లేదు నాయన, వాళ్ళు రాగానే మామూలుగా తిండికి తిప్పలు లేకుండా వచ్చి ఆకాశంలో విమానంలో ఎగిరే వాళ్ళుగా ఉంటారు. ఆకాశంలో విమానంలో ఎగిరే వాళ్ళుగా ఉంటారు. పెద్ద పెద్ద కుర్చీ, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉంటాయి నాయన. ఆ పరిచయాల ఆధారంగా నా భక్తుల్ని హింసపెడుతుంటారు, నా భక్తుల్ని కష్టపెడుతుంటారు, నా భక్తుల్ని ఆర్థిక దోపిడీ చేస్తుంటారు, నా భక్తుల్ని బానిసలుగా చేసుకుంటున్నారు. అదే నిదర్శనం నాయన అన్నట. అయితే ఏంది స్వామి వాళ్ళ విధంగా ఒక మతం నుంచి ఇంకొక మతానికి వచ్చేసి ఈ విధంగా చేరి ఈ విధంగా హింస పెడుతూ ఉంటే ఎవరు కనిపెట్టలేకపోతున్నారు ఏమి స్వామి అని అన్నట. ఆయన ఈ కలియుగంలో కావాల్సింది ధనం కాబట్టి ఆ ధనం ఆధారంగా రాజకీయ పలుకుబడి ఉంటుంది కాబట్టి వాళ్ళ వెనకాలే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కనిపెట్టిన వాళ్ళని ఏం చేయలేకపోతున్నారు. నిజమైన భక్తులు చెప్తే ఎవరు వినే స్థితిలో లేరు నాయన. అందువల్ల కాలమే పరిష్కారం చెప్పొద్ది, నువ్వు అధైర్యపడవద్దు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఏ ఆర్థిక వేత్తతో కలిసి ఉన్నా, ఏ రాజకీయవేత్తతో కలిసి ఉన్నా వాళ్ళ పాపం పండే రోజు త్వరలో ఉంటుంది నాయన, మీరు మర్చిపోవద్దు నాయన అని చెప్పేసి భక్తుడికి దేవుడు భరోసా ఇచ్చాడు. ఆ భక్తుడు సరే అంతేనా స్వామి, అంతేనా స్వామి, అంతేనాయనా, నువ్వు అడిగిన వాటికి సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాను, నేను అన్నీ గమనిస్తున్నానని చెప్పేసి భక్తుడికి భరోసా ఇచ్చేసి అంతర్ధానమయ్యాడు.